మీ సలహాలు వాళ్ళకి ఆల్టర్నేట్ ఇస్తాం, ఎండోమెంట్ ఆ ప్రకారం చేయండి అంటాం. అంతే. దానికి ఏముంది? ఇది మీరు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు.
మీరు మళ్ళీ మామ
వదిలేయండి.
వాళ్ళు కూడా సహాయం చేయొచ్చు, లేదు మనిషిగా వచ్చి కూడా చేయొచ్చు, తప్పేం లేదు. ఎందుకురా అంటే అమ్మవారి జాతర ఒక కులం ఆధ్వర్యంలో అందరినీ కలుపుకునే చేస్తాం. ఎలా అంటే వీళ్ళు లేరు వీళ్ళు ఉన్నారట్లే. కాబట్టి ఎవరు నువ్వు ఉండని చెప్పొద్దండి దయచేసి. నేను ఉంటాననే వాళ్ళు రేపు రాకపోతే ఖచ్చితంగా అడుగుతారు.
కార్యనిర్వాహకుల పేర్లు, పాల్గొనే పేర్లు రాయండి.
చిన్న మాట. ఇప్పుడు అన్ని కులాల ప్రతినిధులు మేము ఇచ్చేస్తాం బా. ఫంక్షనల్ కమిటీ అని ఒకటి ఉంటుంది, సలహా మండలి, కార్యక్రమ నిర్వాహకులు వేరే ఉంటారు. దాంట్లో ఎవరో ఆసక్తి ఉంటారు, 50 మంది పేర్లు రాద్దాం బా. గంగమ్మ గుడి కాడ ప్రతి సంవత్సరం ఎందరు ఉంటారో వాళ్ళే ఉంటారు, వాళ్ళు ఏమైనా చేసేదేమిలే.
రాని
మొత్తం చెప్పలే కదా. ఇది కూడా ఎవరు నువ్వుండు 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 అని చెప్పేలే. ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా ఎం సుధాకర్ గారిని అందరూ అంగీకరించినారు.
గ్రామ సభ నిర్ణయించింది.
ఎవరైనా సరే జాతర నిర్వహణలో మేము కూడా భాగస్వామ్యం తీసుకుంటామని ఎవరు వచ్చినా వాళ్ళ కులానికి ప్రతినిధులుగా ఖచ్చితంగా తీసుకునేసి ప్రతినిధులుగా
అంటే పేరు రాసుకో.
కులానికి ఒకరు కులానికి
తీసుకోవడమే జరుగుతుంది. ఒకవేళ వాళ్ళు ఇంకా ఉన్న ఆసక్తిగా ఉంటే వాళ్ళ సహాయకులుగా వాళ్ళు పెట్టుకొని అన్ని కులాలకు పట్టణం టౌన్లో ఉండే అన్ని కులాలకు సంబంధించిన ప్రతినిధుల్ని సంఘంలో తీసుకుంటారు. సరే,
పండగ టోటల్గా ఎండోమెంట్ ఒప్పించేస్తే ఖాళీ పోతుంది. వాళ్ళు దానికి దీనికి ఖర్చు పెట్టమంటారు. పండగ వెలవెలపోయిందంటే పలమనేరులో బేజారు పడతారు.
పేరు పోతుంది.
ఎందుకంటే పండగ ఇది ఊరు పండగ, గ్రామ పండగ కాబట్టి మనమందు ఊర్లో వాళ్ళందరూ కూడా కానీ సహకరించి చేస్తేనే పండగ. వాళ్ళేమంటారు, మాకు ఇంతకు మించి ఖర్చు పెట్టేదానికి లేదు అని అన్నిటి కొరివేస్తారు. అవి లేకుండా మనం కూడా కొంత ఎవరిని అడిగాలి, ఇప్పుడు ఇక్కడ కూర్చున్నాము అలా కొంచెం చేస్తాము, ఇది ఇది చేస్తే కూడా బాగుంటుంది. ఏమీ లేకుండా సైలెంట్గా చేస్తే బాగుంది.
వాళ్ళ మీద వేస్తే చేయరు, వాళ్ళ మీద వేస్తే చేయరు.
వాళ్ళ మీద చేస్తే కాదు, ఇబ్బంది వస్తుంది.
జాతర కౌంటింగ్ కూడా వాళ్ళు ఉండాలి. ఒక రోజు ఉండకపోవచ్చు, కానీ ముఖ్య సమయాల్లో
6వ తేదీ అయిన తర్వాత 10, 9, 10 వరకే 4 రోజులు.
11
10 వరకు, 11, 12, 13 చేయకూడదు. ఆర్డీఓ గారు చెప్పింది. ఈ 3 రోజులు కూడా ఈ 5 రోజులు పూజా కార్యక్రమాలు ఎవరు చేస్తారంటే వాలంటరీగా చేసుకోమని చెప్తామా? ఈ సంఘానికి కోరికైనా చెప్పి అది సింపుల్గానే వాయిద్యాలు గీద్యాలు ఏమి లేకుండా మనం గుడిగా రావచ్చు, వాళ్ళ వేణుగోపాల స్వామి గుడి కానించి రావచ్చు.
సింపుల్గా చేసుకోండి.
అది ఊరేగింపు జాతర 200 మంది వరకు ఆయన అలా చెప్పిన సాటికే 200.
పేర్లు మాత్రమే రాస్తాము, సెల్ నెంబర్లు. ఎవరెవరు ఆసక్తి ఉందో దయచేసి చెప్పండి. వాళ్ళు రెండు పేర్లు
వాళ్ళే చెప్పండి పేర్లు, కులాల పేర్లతో తరపున వాళ్ళు చెప్పలే ఫలానా కులం
రూపేష్ ఈడ రాసుకున్నాము, క్యాస్ట్ మెన్షన్ చేయము, కానీ ప్రతి కులం నుంచి మినిమం కనీసం ఒకరిని సభ్యులుగా తీసుకుంటారు.
అంతే.
ఎవరు మేము వచ్చి చేస్తామనే వాళ్ళని నువ్వు ఉండు అంటే నువ్వు చెప్పినావు నా పేరు రాసుకున్నారు నేను రాలేను అంటే కష్టమవుతుంది. కార్యక్రమాన్ని నిర్వహించాలి కాబట్టి ఆసక్తి ఉండే వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్పండి. ఇది రేపు ఓపెన్ ఎండెడ్ 5వ తేదీ సాయంత్రం వరకు. నీ పేరు అమ్ములు కదా, చెప్పబ్బా.
సభ్యులు
రాసిన సలహా సంఘ సభ్యులుగా
ఉందా ఇప్పుడు
రూపేష్ వాళ్ళు రాసినారా?
రాసినారు రూపేష్ బాలాజీ యాదవ్ రాసి
నెక్స్ట్ ఇయర్ బాలాజీ యాదవ్
నువ్వు చెప్పు బా, నేను చెప్పు బా.
ఇంట్రెస్ట్గా వస్తావు కదా.
ఉండాలి కానీ
ఇంట్రెస్ట్ ఉంది కదా, మళ్ళా పోటీ చెప్పేసి అనొద్దు.
బాలాజీ
తెలుసు కానీ వాళ్ళనే చెప్పండి, మనం ఎందుకు
బాలాజీ పండగ ఎంతవరకు ఉంది
అదే అంటే వాళ్ళు ఖచ్చితంగా జాతర ప్రధాన కార్యక్రమాల్లో వాళ్ళ భాగస్వామ్యం ఉండాల. పిలిచి ఫోన్లు చేసేదైతే ఉండదు. సమాచారం ఇస్తారు, ఈ గ్రూప్ ఒక గ్రూప్ తయారు చేస్తారు, దాంట్లో మెసేజ్ పెడతారు, వాళ్ళు రావాలి. రాలేదంటే రెడ్డి వచ్చేంతవరకు మొదలు పెట్టు, నాయుడు వచ్చేంతవరకు మొదలు పెట్టు అనేది ఉండదు. కార్యక్రమం టైమింగ్ జరిగిపోతా ఉంటుంది.
లేదమ్మా, అంతే అంతే.
ఆరంటే ఆరు ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు చేరండారు, వాళ్ళు కావాల్సిన ఎట్లా చెప్పుకుంటారు.
అంతే.
ఊరు ఊరు పండగ కాబట్టి వాళ్ళే ఇంట్రెస్ట్గా రావాలి.
అదే అదేనా
ఇది మన పెళ్ళ గిళ్ళ మన
దీన్ని ఒక గ్రూప్ తయారు చేస్తారు, జాతర నిర్వహణ కమిటీ ఒక గ్రూప్ తయారు చేస్తారు, మెసేజ్ వాళ్ళ నెంబర్లన్నీ చేస్తారు.
మురుగా మురుగా మురుగా
ఎవరో నేను వస్తానంటారో వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళు చేర్చుకోండి. మనం బలవంతంగా నరేష్ ఉండు, సోమ ఉండు, అములు ఉండు వద్దు.
నా ఒక చిన్న మాట అన్నా,
వాళ్ళు ఎవరు ఉంటామనేది చెప్పు చిన్ని.
పంచాంగం ఉంది, పంచాంగం ఉంది, పంచాంగం ఉంది, క్యాలెండర్.
మెయిన్ ఇప్పుడు ఏ కమిటీ లేదు కాబట్టి చాట్ రోజు బావి దగ్గర కానీ, సిరిసి రోజు వేణుగోపాల స్వామి గుడి దగ్గర కానీ, తిరునాళ్ళ రోజు ఈ గుడి దగ్గర కానీ, జల్దీ రోజు బావి దగ్గర కానీ ఎవరు ఎక్కువ మెహర్బానీ చేయకుండా మేముండాము, మా కమిటీ మేముండాము, పొడింగిలే గబ్బు పట్టించకుండా సాంప్రదాయం ఉండేవాళ్ళు ఉండి చేపిస్తా ఉంటే నలుగురు చూస్తే మంచిది. నా అది కూడా ఒక మాట చెప్పాను.
అంతే, అది చేసుకుంటాం. కానీ ఇప్పుడు దాంట్లో వేయించిందంతా ఇప్పుడు
అదే
వెనక పక్క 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 చిన్న చిన్న సంతకాలు పెట్టండి, ఎక్కువ సంతకాలు వచ్చేస్తారా? చిన్ని బాబు కుమార్ చెప్పినాక మీరు అందరూ పెట్టండి. తేడా కనుక్కోవద్దు, ఏమైనా బ్యాలెన్స్ చేయడప్పుడు ఎవరు సంతకాలు ముగ్గురు నలుగురు పోయేది.
మొత్తం మీలో ఉన్నారు, మనం మాట్లాడుకుంటాం.
ముగ్గురు దగ్గర చూపించినాను యాక్చువల్గా. ఒక అతను బ్రాహ్మణ్, ఒక నిమిషం. హలో.
సుధాకర్ గారిని ఎంచుకున్నాము.
చదివేస్తా ఒక నిమిషం.
సుధాకర్ గారికి సలహాదారుగా రూపేష్ని, వాడిని నరేష్ని వేసుకున్నాము. మిగతా ఎవరో పేర్లు ఇంట్రెస్ట్ ఉండదో చెప్పండి.
మిగతా అదో చెప్పు.
2024 సంవత్సరానికి సంబంధించి తిరుపతి గంగమ్మ జాతర నిర్వహణకు గాను దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్వహించు జాతర కార్యక్రమాలు సజావుగా నిర్వహించడంలో సహాయ సహకారాలు అందించడానికి బలిజ అభ్యుదయ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు ఎం సుధాకర్ గారి అధ్యక్షతన గ్రామమునకు, అంటే పొలిటికల్గా పెట్టకూడదన్నారు కాబట్టి, లేదంటే డీసీసీ ఎక్స్ ప్రెసిడెంట్ పెట్టినట్టు, గ్రామమునకు సంబంధించిన అన్ని కులాల ప్రతినిధులను సలహా సంఘ సభ్యులుగా జాతర నిర్వహణ కమిటీని ఏర్పాటు చేయడమైంది. దీంట్లో జాతర కమిటీ అధ్యక్షులు ఎం సుధాకర్ గారు, సలహా సంఘ సభ్యులు
రూపేష్ అండ్
మిగతా అదే
నెక్స్ట్
రాస్తాను. కె నరేష్ చెప్పు. 95553158.
సరే
కొత్తపేటగా నరేష్ కనబడుతుంది, ఆడ కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. ఓకే, అర్థమైంది.
ఏడంటే వాళ్ళు కలుపుకొని వాళ్ళు
సభ్యులుగా రెండు
కొత్తపేట పాతపేట డివైడ్ చేయండి. బ్యాలెన్స్ వాళ్ళు ఉండే వాళ్ళు ఉంటారు. మీరు మళ్ళీ అది కొత్తగా తెప్పియద్దంట.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు ఈ రోజు అయిపోతుంది, మళ్ళీ రేపటికి మళ్ళీ ఇట్లే వస్తుంది, కొత్తపేట పాతపేట వస్తుంది. అది కాకుండా మొత్తం పలమనేరు అని చెప్పెట్టంట. మళ్ళీ ఊరికే తలకాయ నొప్పి తెప్పియద్దంట. ఈ రోజు పోయేది, రేపటి మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
వేరే గ్రామ దేవత.
అది ఈ రోజు పోదులే ఇది.
ఏర్పాటు వారు స్టార్ట్ అవుతుంది.
అదే చెప్తా ఉండేది.
ఇది పలమనేరు ప్రజలకు గొప్ప అవకాశం. ఏమంటే కమిటీలు లేకుండా, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మనము గ్రామం సభలు, గ్రామ పెద్దలు జరిపేది కాబట్టి ఇది మనము ఒక ఛాలెంజ్గా తీసుకుని మనం జరపాలి. దీంట్లో పార్టీలు కానీ ఏం లేకుండా మన గ్రామ ప్రజలు, పలమనేరు ప్రజలు ఒకటిగా ఉండామనేది నిరూపించండి. ఇంకొకటే పాతపేట కొత్తపేట వాళ్ళు వీళ్ళు వద్దు.
పేటలు ప్రాంతాలు లేదు. స్థలంలో మనకు తిరుపతి గంగమ్మ పలమనేరులో వెలసిండు తిరుపతి గంగమ్మ జాతర 6వ తేదీతో మొదలయ్యి 22వ తేదీతో జల్దితో కార్యక్రమము చేయాలా అని పలమనేరు పట్టణంలో ఉండేటువంటి ప్రజలు అందరూ ఒకటిగా కలిసి గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. 6వ తేదీ చాటు కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి 20వ తేదీ సోమవారం శిరస్సు ఊరేగింపుగా, 21వ తేదీ విశ్వరూప దర్శనముగా, 22వ తేదీ జలిత మహోత్సవంతో గంగా జాతరని పలమనేరు పట్టణ ప్రజలందరూ ఐకమత్యముతో చేయాలని నిర్ణయం పలమనేరు పట్టణ ప్రజలచే గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నన్ను అధ్యక్షుడిగా, అంటే కమిటీ ప్రెసిడెంట్గా ఉంటూ పలమనేరు పట్టణంలో ఉండేటువంటి అన్ని కులస్తుల సంఘాల్లో ఉండేటువంటి మెంబర్లని వేసుకొని ఈ జాతరని దిగ్విజయంగా చేయాలనేటువంటి సంకల్పంతో అందరూ కొందరు కమిటీ వాళ్ళు మెంబర్లు వేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు, యువకులు ఏ క్యాస్ట్ వాళ్ళ తరఫులో కానీ వచ్చినారంటే వాళ్ళు కూడా ఈ కమిటీలో వేసుకొని గంగమ్మ సేవ చేసేదానికి వాళ్ళకి ఒక అవకాశంగాను ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగస్వాములు చేస్తామనేటువంటి అభిప్రాయంతో పలమనేరు పట్టణంలో ఉండేటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారు మా కమిటీలో చేరి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా పలమనేరు పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాను. పార్టీలకి ఎవరికి ఏది లేకుండా అతీతంగా మనమందరూ చేసుకుంటా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఐకమత్యముతో అందరూ అన్ని పార్టీ వాళ్ళు కూడా ఐకమత్యంతో కలిసి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. వస్తా.